చెట్టేమని అంటుంది. The truth of life గురించి చెట్టు ఏం చెప్తుంది మనకి? మన ఎదురుగుండానే ఉంది చెట్టు, రోజు చూస్తాం, కానీ దాని విలువ మీకు తెలియదు. జీవిత సత్యాన్ని గూర్చి చెట్టేమని అంటుంది. ప్రతిఫలమును ఆశింపక, ప్రతిఫలమును ఆశింపక ఫలములీయమంటుంది. జీవిత సత్యాన్ని గూర్చి చెట్టేమని అంటుంది. నడవలేదు గాని చెట్టు నడవగలదా? చెట్టు నడుస్తుందా అంటున్నా? మనిషి నడుస్తాడు కానీ చెట్టు నడవలేదు. కానీ నడవలేదు గాని మంచి నడవడికను ఇస్తుంది. వాగ్దానాలు చేయకుండా వరాలు కురిపిస్తుంది. జీవిత సత్యాన్ని గూర్చి చెట్టేమని అంటుంది. ఆ చెట్టు చూడండి, ఎండలోన తాను ఉంది, ఎండలోన తాను ఉంది, నీడ నీకు ఇవ్వగా, వానలోన తాను తడిసి గొడుగు నీకు పడుతుంది. జీవిత సత్యాన్ని గూర్చి చెట్టేమని అంటుంది. ఆ చెట్టు దగ్గరికి ఎవరైనా వెళ్ళొచ్చు. అదే నా దగ్గరికి నేను చూసుకుంటాను, నేను అలా చూడడానికి కూడా చాలా మంది పెద్దలు, వీడు డబ్బున్నాడా కాదా, వాడి కులం నా కులం వాడా కాదా, నా మతం వాడా కాదా అని ఆ తెగ ఆలోచిస్తారు. కానీ చెట్టు అధికారికి తల వంచదు, అనాథలను పొమ్మనదు, అందరినీ ఒకే రీతి ఆదరించి చూస్తుంది. జీవిత సత్యాన్ని గూర్చి చెట్టేమని అంటుంది. మీరేం చేస్తారు కాలేజీలో? అలా వెళ్తూ ఆకులు లాగేస్తారు, కొమ్మలు పీకేస్తారు, పళ్ళు కనిపిస్తే రాళ్ళతో కొడతారు. కోతి కొమ్మలు పినా తుంటరి రాళ్ళు విసిరినా పండి పండని కాయలు బహుమతిగా ఇస్తుంది. జీవిత సత్యాన్ని గూర్చి చెట్టేమని అంటుంది. సిద్ధార్థుని తన ఒడిలో, సిద్ధార్థుడు అనేటువంటి ఒక కింగ్, వాడిని తన ఒళ్ళో కూర్చోబెట్టుకుంది ఈ చెట్టు. సిద్ధార్థుని తన ఒడిలో బుద్ధిగా కూర్చుండమని, బుద్ధునిలా ఉండేలా బుద్ధి గరికి పంపింది.
జీవిత సత్యాన్ని గూర్చి చెప్పేమని అంటుంది. ప్రతిఫలమును ఆశింపక ఫలములీయమంటుంది. జీవిత సత్యాన్ని గూర్చి చెప్పేమని అంటుంది.